హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇగో మా పెద్దపల్లిలా అరవై ఒక్క అడుగు గణేష్, పెద్ద గణేష్ ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి రూపంలో పెట్టిర్రు ఫ్రెండ్స్. ఛత్రపతి గణేష, ఛత్రపతి గణేష ఫ్రెండ్స్. ఇది గవర్నమెంట్ కాలేజ్ ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఈ కాలేజీలో ప్రతిసారి పెడతారు. ఇక్కడ ఈ వినాయకుడిని ఇక్కడ కూడా ఇక్కడే నిమజ్జనం కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇగో ఎంట్రింగ్. ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలకు పళ్ళు కావాలన్నా ఏవైనా ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో మా గణేషుని చూడండి, ఛత్రపతి గణేష్. ఇగో ఛత్రపతి గణేష్. ఇదంతా గ్రౌండ్ ఫ్రెండ్స్. ఇగో ఛత్రపతి విగ్రహం ఫ్రెండ్స్, చూడండి, ఛత్రపతి గణేష్ విగ్రహం ఫ్రెండ్స్. ఛత్రపతి విగ్రహం చూడండి, ఛత్రపతి విగ్రహము. వీళ్ళందరూ స్పాన్సర్స్ ఫ్రెండ్స్, స్పాన్సర్స్ వీళ్ళందరూ. అందరూ పెద్ద మా పెద్దపల్లి జిల్లాలోనే అతిపెద్ద దేవుడు ఫ్రెండ్స్.
పాతిల్లే కూడా కొట్టి కడతారు ఎవరైనా.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ స్పాన్సర్స్. ఈ గణేష చాలా పెద్ద గణేష ఫ్రెండ్స్. ఇవి చూడండి, వీళ్ళందరూ స్పాన్సర్స్.
ఇక్కడ ఉండాలమ్మా.
అన్న, ఇది ఎన్ని సంవత్సరాల నుండి పెట్టిరన్న ఛత్రపతి మన పెద్దపల్లిలో?
పెద్దపల్లిలో ఇది మట్టి వినాయకుడు పెట్టుడు ఏడవ సంవత్సరం అమ్మ. రెండు వేల పద్దెనిమిది నుంచి మట్టి వినాయకుడు పెడతాను, ఇది ఏడవ సంవత్సరం.
ఇది ఇక్కడే నిమజ్జనం చేస్తారు కదా, మన జిల్లాలోనే పెద్దది
ఇక్కడే చేస్తాం. అవును, జిల్లాలో కాదు, ఖైరతాబాద్ వినాయకుని తర్వాత మనదే సెకండ్.
ఖైరతాబాద్ వినాయకుని తర్వాత మన ఈ ఉత్సవ విగ్రహానికి పూజ చేస్తారు కదా, ఈ చిన్న చిన్న వినాయకుడు.
ఈ విగ్రహానికి మనం పూజలు చేస్తాం.
ఇది ఎన్ని అడుగులు ఉందన్న?
అరవై ఒక్క అడుగులు.
మన పెద్దపల్లి మన ఖైరతాబాద్ వినాయకుని తర్వాత ఇదే పెద్దది.
అవునమ్మా,
ఇది వెంకటేశ్వర స్వామి రూపంలో ఉంది కదా.
అవును. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారంలో ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. శనివారం చేస్తాను, ఆదివారం చేస్తలేము. పదో రోజు, పదకొండవ రోజు చేస్తాము, పన్నెండవ రోజు చేస్తాం మనం ప్రతిష్టాపన, పదకొండవ రోజు చేస్తాం చేస్తాం
నిమజ్జనం ఎన్నడు చేస్తారన్న ఇది?
అమ్మా. ఇక్కడే చేస్తామమ్మా, ఎక్కడైతే ప్రతిష్ఠించినామో అక్కడే ఫైర్ ఇంజన్ల సహాయంతో నిమజ్జనం చేస్తాం.
నవరాత్రిలో తొమ్మిది రోజులు అయిపోయి
అయిపోయిన తర్వాత ఒక రోజు గ్యాప్ ఇచ్చి మనం శనివారం రోజు చేస్తున్నాం.
సరే. ఎవరైనా రావాలనుకుంటే ప్రేక్షకు పెద్దపల్లి గవర్నమెంట్ గవర్నమెంట్ కా
పెద్దపల్లి పెద్దపల్లి కాలేజ్ జూనియర్ కళాశాల పెద్దపల్లి గ్రౌండ్.
మీరు రండి ఫ్రెండ్స్ అందరు ఎవరైనా రావాలనుకుంటే. మా దేవుడు చాలా మహిమగల దేవుడు, ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ పెడతాండ్రు. మీరు చూడండి ఫ్రెండ్స్, ప్రాంగణం ఎంత బాగుందో.
మీరే దేవుని పెట్టి మీరు ఎందుకు వచ్చినట్టు చెప్పి.
మాట్లాడు కూపన్స్ కూడా ఉన్నాయి కదండి ఇక్కడ. ఎంత?
అవునండి, పది రూపాయలకి కూపన్.
సరే ఒకటి రాస్తా. Bye friends.